నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. అమ్మవారి ముక్కు పుడక చోరీ, హుండీ డబ్బులు అపహరణ. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని మాదారం తాటివనంలో గల రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో చోరీకి పాల్పడిన దొంగలు అమ్మవారి ముక్కు పుడకతో పాటు హుండీలోని డబ్బులు అపహరించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. గౌడవ కులస్తుల కుల దైవం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో రాత్రిపూట గుడి తాళాలు పగలగొట్టి అమ్మవారి ముక్కు పుడక మరియు దేవాలయం లోపల హుండీ పగలగొట్టి అందులో ఉన్న డబ్బులు ఎత్తుకెళ్లారు. రాత్రిపూట ఇటువంటి దొంగతనాలకు పాల్పడకుండా పోలీసులు పెట్రోలింగ్ పెంచి దొంగతనాలు జరగకుండా ప్రజలకు భరోసా ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు.
అది ఇక అది దీపో, ఇక గల్లపేట దీపం, గల్లపేట వాళ్ళకి పెట్టింది.
ఆయనకు ఒక 200 రూపాయలు చిల్లర ఇచ్చి అంటే 200 రూపాయలు ఆయనకు వాళ్ళ చిల్లర చిల్లర సామాన్ పాస్పోర్ట్ కదా చేసాము. హలో,
రోడ్డు
రోడ్ గోల్డే.
తెలిసిన వాడే తీసుకపోయింది.
తెలిసిన.
గోల్డ్ అది మనకు చూసడానికి గోల్డ్ అనిపిస్తుంది అది.
పరకాల పట్టణంలోని మాదారం శివారులో గల శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో రాత్రి దొంగతనం జరిగింది. ఉదయం మా గౌడ కార్మికులు వచ్చేసరికి తాళాలు పలగొట్టి ఉండడం వల్ల గుళ్ళోకి వెళ్ళి చూడడం జరిగింది. చూసి వెంటనే మాకు మా ప్రెసిడెంట్కు మాకు మిగతా ఇతర కుల సభ్యులకు సమాచారం అందిస్తే వచ్చి చూడడంతో అమ్మవారికి సంబంధించిన ముక్కు పుడక మరియు దేవాలయంలో ఉన్నటువంటి హుండీలో ఉన్నటువంటి నగదు మరియు ఇతర విలువైన వస్తువులు చోరీకి గురైనట్టు గుర్తించడం జరిగింది. వెంటనే పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇప్పుడు వచ్చి వారంతా చూసి మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పడం జరిగింది. వెంటనే అంటే ఇలాంటి దొంగతనాలు శివార్లో ఉన్న దేవాలయాలకు ఉన్నాయి కాబట్టి వెంటనే ఇటువంటి చర్యలు జరగకుండా చర్యలు తీసుకోవాలి, జాగ్రత్తలు పడాలని మేమందరినీ కూడా తెలియజేసుకుంటున్నాం.